Hi friends, welcome to my channel. నేను మీ లాస్యని. నేను మీ ఆద్యని. మా నాన్న వెళ్ళిపోతున్నారని ఇంకో వ్లాగ్ తీస్తున్నాం మేము. మా నాన్న సండే వెళ్ళిపోతున్నారు, అందుకు మా నాన్న కోసం పెద్ద థాలీ చేస్తున్నాము. చూద్దాం, వచ్చేయండి ఏమేం చేస్తున్నారు.
ఈ థాలీ అయితే ప్రిపరేషన్ చేస్తున్నామండి. అరటికాయ ఫ్రై, గోబీ 65, మిర్చి బజ్జీ, దోసకాయ పచ్చడి, గుత్తి వంకాయ కర్రీ, వెజ్ రైస్, ఇంకా బూరెలు, పాయసం అన్నీ ఉన్నాయండి. మరి చూసేద్దామా ప్రాసెస్ ఏంటో ఒక్కొక్కటిగా.
అయితే ఇలా అన్నం వాచేసింది. కొంచెం పులిహోరకి, కొంచెం వైట్ రైస్కి. పులిహోరకి కూడా చింతపండు నానబెట్టుకుంది అనమాట. బూరెలకి కూడా మమ్మీ రెడీ చేసుకుంది. ఇంకా బూరెలు వేయాలి, రండి చూసేద్దాం.
ఇప్పుడు పూర్ణం బూరెలకైతే రెడీ చేస్తున్నానండి. సోయా కూడా ఇలా కలుపుకున్నాను. బూరెలు కూడా రెడీ అవుతున్నాయి. వేసేటప్పుడైతే చూపించలేకపోతున్నానండి, ఎందుకంటే నా ప్రాబ్లం ఏంటో మీకు తెలుసు కదా. సింగిల్ హ్యాండ్తో ఫోన్ పట్టుకొని ఇవైతే వేస్తున్నాను. ఒకటే వేసి చూపిస్తున్నానండి. గుత్తి వంకాయ కర్రీకి అయితే రెడీ చేస్తున్నానండి. ఫ్రై చేసేసుకొని పక్కన తీసుకొని తర్వాత అయితే మసాలా ప్రిపేర్ చేస్తాను. మసాలా ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తాను. వంకాయ వేగిపోయింది, అవి బయట తీసేసి మసాలాలు అయితే ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ, టమాటా, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు, గసగసాలు, ఎండు కొబ్బరి అన్నీ వేసి కొట్టిన పేస్ట్ అండి ఇది. ఇదైతే ఆయిల్ తేలినంత వరకు వేపుకొని గుత్తి వంకాయలు అయితే వేసుకొని కూర చేసుకోవాలి. పులుపు తినడం ఇష్టమైన వాళ్ళైతే కొంచెం చింతపండు రసం వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను ఆల్రెడీ ఇందులో సాల్ట్, కారం అయితే వేసాను. కూర అయితే రెడీ అవుతుంది. ఇంకొక పక్క అయితే పాయసానికి రెడీ చేసాను. సేమియా చేయడం రాని వాళ్ళైతే వాటర్ పెట్టుకొని ముందుగా అందులో కొంచెం సగ్గుబియ్యం వేసుకొని ఫ్రై చేసుకున్న సేమియా కూడా వేసుకొని నీటిలో అయితే ఉడికించుకోవాలండి. కొందరు చేస్తే పాలు ఇరిగిపోతాయి అంటారు కదా, అలా అవ్వకుండా ఇదొక సింపుల్ మెథడ్. తర్వాత ఎక్స్ట్రా అయిన వాటర్ వంపేసుకొని ఆ ప్లేస్లో మనం పాలు అయితే పోసుకోవచ్చు. అంతే అండి, టేస్టీ అయిన సేమియా అయితే రెడీ అవుతుంది. నీళ్ళు వంపేసి అయితే పాలు, పంచదార పోసానండి. ఒక 5 నిమిషాలు మంట తగిలి సేమియా అయితే రెడీ అయిపోద్ది. గుత్తి వంకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. పాయసం కూడా రెడీ అండి. గుత్తి వంకాయ కూర, మిరపకాయ బజ్జీ రెండు అయితే చేస్తాను.
థాలీ అయితే ప్రిపేర్ చేస్తానండి. సేమియా, రసం, అరటికాయ ఫ్రై, గోబీ 65, బూరెలు, బజ్జీ, టమాటా పప్పు, బిర్యానీ, దోసకాయ పచ్చడి, రైతా, గుత్తి వంకాయ కూర, పులిహోర, వైట్ రైస్. అంతే ఫ్రెండ్స్. నేను ఒకదాన్నే ఇవన్నీ చేశాను ఫ్రెండ్స్. మీకైతే ఏది నచ్చిందో కామెంట్ చేయండి. భర్తకి చేసి పెట్టుకోవాలని తపన, ఎలా చేసి పెట్టాలని ఆలోచన ఉంటే చిటికలో ఇలాంటివి బోల్డన్ని వంటలు అయితే చేయొచ్చు. వంటలన్నీ అయిపోయి మరి మేము కూడా తయారైపోయాము. అంట్లు ఎప్పటికప్పుడు కడుక్కోవడం వల్ల అయితే పని అయితే ఏం లేదు, ఇంకా వడ్డించుకొని తినడమే. బావకి కూడా మేము ముగ్గురం ప్రేమగా వడ్డిస్తాము. మరి తిందామా మరి?
ఫ్రెండ్స్, మేమైతే ఇల్లు కొట్టించుకున్నాము. మా వంటలు ఎలాగున్నాయో తిని చెప్పండి. Bye bye. మరి నేను వద్దా?
ఇదిగో
నువ్వును.
మేము ఆల్రెడీ వడ్డించుకున్నామండి, తింటున్నాము. ఇంకా డ్యూటీకి వెళ్తారు కదా, ఇదొక స్వీట్ మెమొరీ ఆయనకి. అతను హ్యాపీగా వెళ్తేనే మనమైతే అందరం హ్యాపీగా ఉంటాము. మాకు మనసులో ఎంత బాధగా ఉన్నా మేము హ్యాపీగా అయితే డ్యూటీకి పంపాలి కదా.
రైస్.
పచ్చిమిర్చి.
మరి ఈరోజు మా విందు భోజనం ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.